Welcome to RG9 TV NEWS. జై హో బీసీ గర్జన సభలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిపై మండిపడ్డ ఎన్ రామకృష్ణారెడ్డి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే తాగునీరు, సాగునీరు అందిస్తాం, రమాకాంత్ రెడ్డి. పెద్ద కడబూరు మండల పరిధిలోని జలవాడి గ్రామంలో జయహో బీసీ గర్జన సభకు అశేష స్పందన లభించింది. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి రమాకాంత్ రెడ్డి మాట్లాడుతూ, మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన మంత్రాలయం నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదు. ఇసుక మద్యం, భూ కబ్జాలకు పాల్పడడమే వైసీపీ ప్రభుత్వం చేసిందని, ప్రజలకు ఉపయోగపడే ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించలేదని అన్నారు. అలాగే ఎన్నో దశాబ్దాల నుండి ఎదురు చూస్తున్న ఎమ్మెల్యే టికెట్ బీసీలకు ఇవ్వడం జరిగిందని, మంత్రాలయం నియోజకవర్గం ప్రజలు ఈసారి ఆలోచించి తమ ఓటును మంచి చేసే నాయకులకు మాత్రమే వేయాలని అన్నారు. అలాగే మూడుసార్లు బాలనాగిరెడ్డి అనే పంట వేశాము, మరి ఈ సంవత్సరం మాత్రం రాఘవేందర్ రెడ్డి అనే విత్తనాన్ని వేసి మంత్రాలయం నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపిద్దామని రమాకాంతరెడ్డి తెలుగు తమ్ముళ్లకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బసలదొడ్డి ఈరన్న, మీ సేవ ఆంజనేయులు, ఏసేపు నరసన్న, గంగులపాడు స్వామి, జలవాడి ముక్కన్న, కమ్మగిరి బుల్లెప్ప, లచ్చమరి వీరేష్, కమ్మగిరి భీమేష్, రాముడు, వెంకన్న, శ్రీనివాసులు, కాసిం, చిన్న తిమ్మప్ప, శరణప్ప, రంగన్న, లాజిర్, గువ్వలదొడ్డి లక్ష్మణ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. RG9 TV NEWS, MD ఆశీర్వాదం.
నేను పాదాభివందనం నమస్కారం చేసుకుంటున్నాను. నిజంగా ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక గొప్ప అవకాశాన్ని మనకు ప్రసాదించారు. 2009 నుంచి మనం పోరాడుతూనే ఉన్నాం. బీసీలకు న్యాయం చేయండి, బీసీలకి ఇక్కడ స్వతంత్రం రాలేదని మేము చంద్రబాబు నాయుడుకి మొర పెట్టుకున్న కొన్ని కారణాల వల్ల మనకు బీసీలు ఐకమత్యం లేనందువల్ల మనకు న్యాయం జరగలేదు. చంద్రబాబు నాయుడు పెద్ద మనసుతో మనకు 2024లో మనకు బీసీ టికెట్ కేటాయించడం జరిగింది. అది నా ఒక్క గొప్పతనం కాదు. ఈ నియోజకవర్గంలో దాదాపు 90% బీసీలు ఉన్నారని చెప్పినందుకే, మీ అందరూ ఉన్నందుకే ఈ రోజు మా బీసీలకి ఇంత గొప్ప అవకాశాన్ని కలిగించిన చంద్రబాబు నాయుడు కూడా మేము బీసీలు అందరం, మనమందరం రుణపడి ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం బీసీలు పల్లికి మోయాలంటున్నారు తప్ప పల్లికి ఎక్కితే వాళ్ళకి కడుపుమంట.
బాలారెడ్డికి మనం సరైన పోటీ కాదంట. దానివల్ల మన అందరూ తలదించుకునే పరిస్థితి. దానికి బుద్ధి చెప్పాలంటే రేపు మే 13వ తారీఖు నాడు మీరందరూ కలిసి కట్టి కంకణం కట్టుకుని మనం సైకిల్ గుర్తుకు ఓటేస్తే బాలారెడ్డి ఈ నియోజకవర్గాన్ని వదిలిపెట్టే పోయే పరిస్థితి వస్తుందని కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఏం అభివృద్ధి చేశాడని బాలారెడ్డికి ఓటేయాలి మనం? ఇసుక దోచుకున్నందుకు ఓటేయాలా? వాళ్ళ అన్నదమ్ములు అందరూ కలిసికట్టుగా దోచుకున్నందుకు మనము ఆయనకు ఓటేయాలా నేను సభాముఖంగా అడుగుతున్నా. ఏం చేశాడని 3 సార్లు ఎమ్మెల్యే అయినాడు. ఎక్కడ చూసినా డ్రైనేజీలు, పాలు నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. మనకు పక్కనే నది ఉంది, సాగునీరు ఇవ్వడానికి కూడా గతి లేని పరిస్థితి. ఎక్కడ మనం బీసీలు ఎదుగుతామనే.